ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలలో హాట్ టాపిక్గా మారిన పేరు vijayamma. జగన్మోహన్ రెడ్డి 2024లో ఓడిపోవటానికి విజయమ్మే ప్రథమ కారణం అంటూ కూడా వైసీపీ నేతలందరూ చర్చించుకుంటున్న సమస్యల్ని అదేవిధంగా అంశాలను కూడా మనం చూస్తూనే ఉన్నాం. సో అన్ని లిస్టులు కూడా ఒకసారి చూసుకున్నట్లయితే ఎక్కువ కూడా వైసీపీ ఓడిపోవటానికి ముఖ్య కారణం vijayamma అంటూ కూడా వార్తలు వస్తున్నాయి. సో vijayamma నిన్న జరిగిన ఒక 75 సంవత్సరాల జయంతి ఉత్సవాలు, వైఎస్ఆర్ జయంతి ఉత్సవాలు జరిగినప్పుడు vijayamma ఇద్దరు పిల్లల మధ్య ఏ విధంగా వ్యవహరించిన తీరు అనేది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఇటు జగన్మోహన్ రెడ్డి రాగానే తనని హత్తుకొని తనను ఏ విధంగా తన యొక్క భావోద్వేగాన్ని తను ఏ విధంగా మాట్లాడారో, కన్నీటి పర్యంతమయ్యారో కూడా మనందరికీ తెలిసిన విషయమే. సో నిన్న కూడా మనం చాలామంది చూసాము. సో చాలామంది నేతలు వచ్చి ఆమెని ఓదార్చారు. అదేవిధంగా ఆడబిడ్డ అయిన విమలమ్మ కూడా వచ్చి ఓదార్చారు. In the same time sharmila వచ్చినప్పుడు కూడా షర్మిలని కూడా అంటి అంటున్నట్టు మాట్లాడి మాట్లాడనట్టు పక్కనే ఉన్నట్లు కూడా, అంటే కూతురు కోడలు తర్వాత vijayamma, సో ఈ విధంగా ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు మాత్రం జగన్మోహన్ రెడ్డి పక్కనే vijayamma ఉన్నారు. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే అంటే షర్మిలని కొంచెం దూరం పెట్టి జగన్మోహన్ రెడ్డిని కొంచెం దగ్గర చేసుకున్నట్లు కూడా తెలుస్తోంది. సో తన ఇప్పటికైనా కానీ కొడుకుతోనే ఉంటానంటూ కూడా షర్మిలకు భారీ షాక్ ఇస్తున్నట్లు కూడా vijayamma ఆలోచనలు ఉన్నట్లు కూడా ఊహాగానాలు అదేవిధంగా వార్తలు పుట్టుకొస్తున్నాయి. సో దీంట్లో ఎంతవాటికి నిజం ఉందనేది కూడా పూర్తిగా మనందరికీ కూడా తెలియదు. సో ఇదే నేపథ్యంలోనే నిజంగా ఆ vijayamma జగన్మోహన్ రెడ్డి వెంటే ఉన్నారా అనేది కూడా ఒక ఆద్యం పోసినట్టు వైసీపీ వర్గాల నుంచి కూడా, అదేవిధంగా వైసీపీ నేతల నుంచి కూడా ఇన్ the same time వార్తలు కూడా గుస్సుమంటూ వస్తున్న వార్త ఏంటంటే కడప పార్లమెంట్ నుంచి జగన్మోహన్ రెడ్డి పోటీ చేస్తే, అంటే ఇక్కడ అవినాష్ రెడ్డి కడప పార్లమెంట్కి రాజీనామా చేసి జగన్మోహన్ రెడ్డి కడప అసెంబ్లీకి కూడా రాజీనామా చేస్తే పులివెందుల నుంచి, ఇక అవినాష్ రెడ్డి తప్పుకుంటే ఇక జగన్మోహన్ రెడ్డి కడప పార్లమెంట్ నుంచి పోటీ చేసి కేంద్రానికి వెళ్తాడు. ఇక్కడ షర్మిల గారి తల్లి అయిన జగన్మోహన్ రెడ్డి తల్లి అయిన vijayamma మాత్రం ఇక్కడ కడప అసెంబ్లీ నుంచి పోటీ చేసి తను ఇక్కడ పోటీలో నిలబడి ఎమ్మెల్యేగా ఉంటున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. సో అందుకే జగన్మోహన్ రెడ్డి వెంట కూడా ఉంటున్నట్లు కూడా వార్తలు వస్తున్నాయి. సో ఇట్లన్నిట్లు కూడా జగన్మోహన్ రెడ్డి వెంటే ఇప్పుడు మళ్ళీ తన యొక్క బాధను అంటే కూడా చెప్పుకొని తను రిలీజ్ అయినట్లు కూడా వార్తలు వస్తున్నాయి. సో అందుకే మళ్ళీ అసెంబ్లీ నుంచి కూడా పోటీ చేస్తున్నట్లు కూడా వార్తలు వస్తున్నాయి. సో ఒకసారి మనం ఆ క్లిప్పింగ్స్ను చూద్దాం. నిన్న జరిగిన జయంతి ఉత్సవాలలో ఇద్దరి మధ్య తను ఏ విధంగా వ్యవహరించారు, ఎవరి మధ్య కన్నీటి పర్యంతమయ్యారు. అదేవిధంగా ఇంకొక పాయింట్ మాట్లాడుకుంటే నిన్న జరిగిన మంగళగిరి కన్వెన్షన్ హాల్లో కూడా vijayamma రాలేదు. అంటే ఇక్కడ వైఎస్ఆర్ చచ్చిపోయే వరకు ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇక్కడ అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ 75 సంవత్సరాల జయంతి ఉత్సవాలు జరుపుతున్న నేపథ్యంలో, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న నేపథ్యంలో, అంటే షర్మిల చేస్తున్న నేపథ్యంలో పిసిసి అధ్యక్ష పదవి చేపట్టిన తర్వాత మొట్టమొదటిసారిగా చేస్తున్న ఒక భారీ బహిరంగ సభ, ఒక భారీ ఎత్తున జరిగిన, అంటే ఇరు రాష్ట్రాల సీఎంలు, పక్క పక్కనున్న సీఎంలు, అదేవిధంగా డిప్యూటీ సీఎంలు, మన రాష్ట్రంలోనూ కొంతమంది చాలామంది నేతలు కూడా వస్తున్న కార్యక్రమంలో వైఎస్ భార్య అయిన vijayamma రాకపోవడానికి గల కారణాలేంటి? అందుకే కొడుకు పక్కన ఉన్నారు, అందుకే రావట్లేదు, షర్మిలను కూడా దూరం పెట్టారంటూ కూడా వార్తలు వస్తున్నాయి. సో vijayamma అంటే పులివెందులకు వచ్చిన, ఇడుపులపాయకు వచ్చిన vijayamma ఇటు మంగళగిరికి ఎందుకు రాలేదు? మంగళగిరికి రాకపోవడానికి గల కారణాలు ఏంటి? 4 గంటలకు జరిగిన సభలో, అదేవిధంగా భారీ ఎత్తున జరిగిన సభలో, అంతే వైఎస్ జయంతి ఉత్సవాల్లో కూడా ఎందుకు పాల్గొనలేదు vijayamma అనేది కూడా ఒక హాట్ టాపిక్గా ఇప్పుడైతే మారింది. ఒకసారి మనం క్లిప్పింగ్స్ చూద్దాం. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఏ విధంగా తను ఉన్నారో, అదేవిధంగా షర్మిల వచ్చిన తర్వాత ఏ విధంగా వ్యవహరించిన తీరును ఒకసారి మనం చూద్దాం. రెడీగా ఇప్పుడు మనం చూద్దాం, ఒక విజువల్స్ని చూద్దాం, మనకే కూడా క్లారిటీ వస్తుంది. అంటే కొడుకుతో ఏ విధంగా బిహేవ్ చేస్తారో, అదేవిధంగా కూతురుతో ఏ విధంగా తన సన్నిహితాన్ని పంచుకున్నారో ఒకసారి మనం చూద్దాం. ఇక్కడ మనం ఫేస్ని కానీ క్లారిటీగా అబ్జర్వ్ చేస్తే మనకందరికీ తెలుస్తూ ఉంది ఏ విధంగా తను కన్నీటి పర్యంతం అవుతున్నారు అనేది కూడా మనం పూర్తిగా అబ్జర్వ్ చేస్తే తెలుస్తూ ఉంటుంది. నిజంగా ఏ తల్లికి కూడా ఇలాంటి బాధ రాకూడదన్న విధంగా తను ఉన్నారు. తన మనసులోని బాధను మొత్తం కూడా వెళ్ళగక్కుతున్నారు. సో అంటే పూర్తిగా కూడా ఇంతమంది నేతలు వచ్చి కూడా వాళ్ళందరూ చాలా విధంగా ఓదార్స్తున్న పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాం. సో పూర్తిగా కూడా ఎక్కులు పెట్టేంత విధంగా తను కన్నీటి పర్యంతం అవుతున్నారు. సో ఒక రకంగా చెప్పుకోవాలంటే ఎంత బాధతో ఉన్నారో vijayamma మనందరికి కూడా తెలుస్తూ ఉంది. ఆ తర్వాత విమలమ్మ కానీ వీళ్ళందరూ కూడా వస్తున్నారు. సో అంటే ఆడబిడ్డ విమలమ్మ కానీ వీళ్ళందరూ కూడా వచ్చి ఓదారుస్తున్నారు. అంటే ఇక్కడ చుట్టుపక్కల నేతలందరూ కూడా వచ్చి ఓదారుస్తున్నారు. అయినా కానీ vijayamma తన యొక్క బాధనైతే ఆపుకోలేకపోతుంది. సో పని మనిషి కానీ అటు పక్కన్న ఆడబిడ్డ విమలమ్మ కానీ చాలామంది వచ్చి ఓదారుస్తున్నారు. కానీ ఆ బాధ మాత్రం వర్ణనాతీతంగా ఉంది. ఇప్పుడు మనం షర్మిల వచ్చినప్పుడు ఏ విధంగా తను ఏ విధంగా ఉన్నారో మనం చూద్దాం. చాలా చాలా దూరంగా ఉన్నట్లు తెలుస్తుంది. కూతురు, కోడలు, ఆ తర్వాత vijayamma. సో వాళ్ళిద్దరు ఎక్కువ కూడా అక్కడ మాట్లాడుకున్నట్లు కూడా మన ఎవరికి కూడా విజువల్స్లో కూడా అతి తక్కువగా కనిపిస్తాయి. అంటే కొడుకుతో ఆ విధంగా పంచుకున్న భావోద్వేగాన్ని కానీ అంటే వర్ణనాతీతాన్ని కానీ ఇక్కడ కూతురుతో అంతగా పంచుకోలేకపోయింది అన్నట్లు కూడా vijayamma కామెంట్స్ కూడా చాలా వినిపిస్తున్నాయి మనకి. సో ఏ విధంగా అయితే వెనక్కి వెళ్ళిపోయారు. సో మనకి ఎక్కడ కూడా వాళ్ళిద్దరు అంతగా మాట్లాడుకున్నట్లు, అంటే కొడుకుతో తను పంచుకున్న సాన్నిహిత్యాన్ని, కొడుకుతో తను పంచుకున్న ప్రేమాభిరామాలను కూడా ఇక్కడ మనకు కనిపించట్లేదు. ఎక్కువగా కూడా మనకి దూరంగానే ఉన్నట్లు తెలుస్తూ ఉంది. సో ఈ విధంగా ఆ vijayamma వాళ్ళిద్దరి పట్ల వ్యవహరించిన తీరును మనందరం కూడా తెలుస్తూ ఉంది. సో అంటే vijayamma ఖచ్చితంగా మళ్ళీ జగన్ వెంటే ఉంటానంటూ, జగన్తోనే ఉంటానంటూ కూడా ఏవైతే వార్తలన్నింటిలో వస్తున్నాయో దాంట్లో ఈ విషయాలు కూడా ఆద్యం పోస్తున్నట్లు తెలుస్తోంది. సో ఇది ఇన్ the same time ఇప్పుడు వస్తున్న వార్త, కడప అసెంబ్లీ నియోజకవర్గానికి కూడా vijayamma పోటీ చేస్తున్నారు, కడప నుంచి కూడా vijayamma అసెంబ్లీకి పోటీ చేస్తున్నారంటూ ఏవైతే వార్తలు వస్తున్నాయో, అదేవిధంగా నిన్న జరిగిన 75 సంవత్సరాల జయంతి, వైఎస్ఆర్ జయంతి ఉత్సవాలకు కూడా vijayamma వెళ్ళకపోవటం అనేది కూడా దీని అన్నింటిలో కూడా ఒక కారణం అన్నట్లు తెలుస్తుంది. ఇన్ the ఫైనల్గా వచ్చేసరికి vijayamma తన కొడుకు వెంటే పయనిస్తుంది ఇప్పటి నుంచి కూడా అంటూ కూడా వార్తలు వస్తున్నాయి. సో చూద్దామయ్యా మరి మొన్నట్లాగా అఫీషియల్గా తన కొడుక్కి చేదోడు వాదడుకుంటారా, ఏవైతే ఆయనైతే ఎలక్షన్ టైంలో షర్మిలాకి సపోర్ట్ చేయనంటూ కూడా వదిలిన వీడియో మళ్ళీ ఏమైనా వదులుతారా, లేదంటే ఇండైరెక్ట్గా కుటుంబం మొత్తం కూడా ఇప్పుడు జగన్ వెంటే మళ్ళీ 2019కి ముందు ఉన్నట్లు జగన్కి వెంటే ఇప్పుడు కూడా ఉండబోతారా అనేది కూడా మనకి ఇంకా పూర్తిగా కూడా క్లారిటీ రావాల్సి ఉంది. సో ఇదంతా కూడా మనకి విజువల్స్ ద్వారానే తెలుస్తూ ఉంది. సో vijayamma ఏ విధంగా తన ఇద్దరు బిడ్డలుగా చెప్పుకుంటున్న అటు షర్మిలకు కానీ జగన్ పట్ల ఏ విధంగా తను వ్యవహరించిన తీరు అనేది మనకి పూర్తిగా కూడా విశ్లేషణాత్మకంగా కూడా మన ఇద్దరం చూస్తూనే ఉన్న విజువల్స్లో పూర్తిగా కూడా. సో vijayamma తన ఇద్దరు బిడ్డలు రెండు కళ్ళులుగా చెప్పుకున్న vijayamma ఇప్పుడు కొడుకు వెంటే తన పయనమంటూ కూడా ఇట్లన్నింటిలో కూడా వార్తలు అయితే ఆద్యం పోస్తున్నట్లు తెలుస్తుంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి. Stay with us.